Hi friends, good morning. ఈరోజు చాలా బ్యూటిఫుల్ హౌస్ చూపిస్తున్నాను. ఖమ్మం లోకల్లో, ఇటు వైరా రోడ్ ఇటు ఇల్లందు రోడ్కి కార్నర్ పాయింట్లో ఉన్న హౌస్ ఇది. రెండు వందల నాలుగు గజాలు, తూర్పు తూర్పుకి థర్టీ ఫీట్ రోడ్డు ఉంది. ఇటు పడమర కూడా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంది. లోపల చూద్దాం.
తొంభై
బయట నుంచి చూడండి, చాలా డిజైన్ చాలా బాగుంది. ఫేసింగ్ కానివ్వండి, హౌస్ కానివ్వండి, చాలా బాగుంది.
ఉండటానికి ఓన్గా ఉండటానికి వాళ్ళ అమ్మోళ్ళ ఇల్లు ఆయన ఉన్నది.
ఇది పడమర రోడ్డు.
అందుకే ఆయనకే సొంతంగా కొనుక్కొని ఉండాలి. తొంభై ఇస్తానంటే ఇవ్వాలని అయితే ఇస్తే కూడా మాట్లాడాను.
వాళ్ళు కామన్ బాత్రూమ్ చేశారు. ఇటు మొక్కలకి ఇదంతా టైల్స్ వేశారు. బోరు, వాటర్ ట్యాంక్ అన్నీ ఉన్నాయి. కార్ పార్కింగ్ కూడా ఒక రెండు మూడు రెండు కార్లు అయితే ఈజీగా పడతాయి. ఇబ్బంది లేకుండా పడమర వైపు దింపొచ్చు కార్ని, తూర్పు వైపు దింపొచ్చు. హాల్,
యాభై ఐదు సెంట్లు ఉంది.
టీవీ యూనిట్,
దాన్ని బట్టి మనం
ఇది డైనింగ్, ఓపెన్ కిచెన్, పూజా మందిరం, సన్సెట్కి ఇచ్చారు. సేమ్ ఇక్కడ కూడా వెలివేషన్ చూసినట్టయితే సీలింగ్ సారీ సీలింగ్ డైనింగ్ దగ్గర ఇచ్చారు. బెడ్రూమ్ చాలా పెద్దగా ఉంది, స్పేషియస్గా ఉంది. బెడ్రూమ్ పైన సీలింగ్ డిజైనింగ్ ఇట్లా ఉంది. దీనిలో common sorry attach door design కూడా, మెయిన్ డోర్ డిజైన్ చాలా బాగుందండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్, దీన్ని కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. సేమ్ సీలింగ్ ఉంది. ఓవరాల్గా ఇల్లు అయితే చాలా బాగుంది. ఈ కార్నర్ నుంచి తీస్తే హాల్ చాలా స్పేసియస్గా ఉంది. ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి ఎనభై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు. తూర్పు ఫేసు.
చుట్టూ హౌసెస్ కూడా ఉన్నాయి. ఇది మెయిన్ ఇంటికి రావడానికి road. Thank you friends. Interest ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయండి ఒకసారి. నా number seven zero one three one double eight one two three.